తెలంగాణలో గృహజ్యోతి పథకం ద్వారా ప్రతి ఒక్కరికి 200 ఉచిత కరెంటు ఇవ్వడానికి ప్రతి నెల 390 కోట్ల భారం అయితే ప్రభుత్వం మీద పడబోతుంది.
ఇది దూరంగాను పెద్దమ్మలు అంతా
ముఖ్యమంత్రికి ఆర్థిక శాఖ ఈ విధంగా తెలియజేసిందనమాట. ప్రజలకు ఇచ్చిన హామీ మేరకు రాష్ట్రంలో ప్రతి కుటుంబానికి 200 యూనిట్ల వరకు ఉచిత విద్యుత్ అందించేందుకు ఆర్థిక వనరులపై ప్రభుత్వం దృష్టి పెట్టింది. ఇందుకు సంబంధించిన గత వారం రోజులుగా కసరత్తు కూడా చేస్తుంది. తాజాగా సీఎం రేవంత్ రెడ్డి నిధులు అవసరంపై ప్రాథమిక నివేదికను అందజేసినట్లు కూడా తెలుస్తుంది. గృహజ్యోతి భారం నెల నెల 390 కోట్లుగా ఉంటుందని అంచనా వేశారు. ఇదే విషయాన్ని నివేదికలో పొందుపరిచారు. 1-2 రోజుల్లో సీఎం అధ్యక్షతన విద్యుత్ శాఖపై ఉన్నత సమీక్ష అయితే చేసి దీన్ని ఎప్పటి నుంచి అమలు చేయాలని అమలు చేస్తారు. అయితే అమలు చేయాల్సిన 4 పథకాల్లో ఉచిత విద్యుత్ అందించడానికి ఉద్దేశించిన గృహజ్యోతి పథకం కూడా ఉందన్నమాట. 6 గ్యారంటీలో భాగంగా గృహజ్యోతి పథకం కింద నెలకు 200 యూనిట్ల లోపు కరెంటు ఉచితంగా ప్రభుత్వం అయితే అందించనుంది. ఈ నేపథ్యంలో ప్రభుత్వంపై ఈ పథకంపై దృష్టి సారించిందనమాట. సో గృహజ్యోతి పథకాన్ని అమలు చేస్తే తెలంగాణ విద్యుత్ పంపిణీ సంస్థలకు ప్రభుత్వం ప్రతి నెల 390 కోట్లు చెల్లించాల్సి ఉంటుందని చెప్పేసి అంటున్నారు. అంటే ఏడాదికి 4000 కోట్లు ఇవ్వాల్సి ఉంటుందని చెప్పేసి విద్యుత్ సంస్థలు అయితే చెప్పినాయి అనమాట. ఈ నేపథ్యంలో ప్రభుత్వం 200 లోపు యూనిట్ల ఉచిత విద్యుత్ పథకాన్ని ప్రారంభిస్తే తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా సుమారు కోటి మందికి లబ్ధి కలుగుతుందని చెబుతూ ఉన్నారు. సో మొత్తం మీద చూసుకుంటే ఇదనమాట ప్రజెంట్ లేటెస్ట్ అప్డేట్. కోటి మందికి ఉచిత విద్యుత్ అయితే అందించబోతుంది తెలంగాణ సర్కారు. ఒక లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోకపోతే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకుని ఫాలో.